Hi hello, this is yours Manori. Present కేరళలో పైనూరులో ఉన్నామండి. ఇది కొంచెం ఫారెస్ట్ లాగా ఉంటుంది, రివర్ బ్యాక్ రివర్ సముద్రం దగ్గర. సో నడుస్తూ ఉంటే కాలికి ఏదో తగిలినట్టు అనిపించింది. చీకట్లో చూస్తే టాటాయిస్ వెరీ బిగ్. క్లోజప్లో చూడండి ఒకసారి తెలుస్తుంది. కమ్ క్లోజప్ నోకి మల్లమ్మ మల్లమ్మ చూడండి ఎంత పెద్ద తల ఉందో. సో ఇది పెద్ద టాటాయిస్. నాకైతే చాలా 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 నచ్చింది, అందుకే తెచ్చాను. ఒకసారి మీకు చూపిద్దామని. ఎంత వెయిట్ ఉందంటే మినిమం ఒక త్రీ కేజెస్ ఉంది వెయిట్ ఇది. సో తల చూడండి ఎంత పెద్దదో. ఇందాక ఎత్తుకుంటే కాళ్ళతో టాయింగ్ అనింది. అష్టలక్ష్మి నమస్తుభ్యం వరదే కామరూపిణి విష్ణు వక్షస్థలారూఢే భక్తమోక్షప్రదాయిని శంఖచక్ర గదాయుక్తే విశ్వరూపిణి తే జయ జగన్మాత్రేశ్చ మోహినై మంగళ శుభ మంగళం. ఓం లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. ఇది చూసిన వాళ్ళకి మీకు అందరికీ కూడా లక్ష్మీ అందాలని కోరుకుంటూ thank you so much and this is yours Manori.